నమస్కారం గురుగారు. గురుగారు, ఐదో నెంబర్లో పుట్టిన వ్యక్తులు ఎవరు? మరి ఐదో నెంబర్లో పుట్టిన వ్యక్తుల యొక్క లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటారనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి గురుగారు.
ఐదో నంబర్ వ్యక్తులంటే ఏ నెలలో అయినా సరే ఐదో తారీఖు కానీ, పద్నాలుగో తారీఖు కానీ, ఇరవై మూడో తారీఖున కానీ పుట్టిన వాళ్ళు ఐదో నెంబర్ జాతకులు. సో ఈ ఐదో నెంబర్ జాతకులు మాటలతో ఏ పనైనా చేసేస్తారు. మాటలతో ఏ పనైనా చేయగలిగిన సామర్థ్యం కలవారు. తెలివితేటల్ని, బుద్ధిని ఎక్కడ ఎలా వాడాలో బాగా తెలిసిన వాళ్ళు.
ఓకే.
రిలేషన్స్ బాగా బిల్డ్ చేస్తారు. మనసులో ఎవరికి స్థానం ఉందో తెలియదు కానీ అందరితో ఇప్పుడు ఈ ఐదో నెంబర్ వాళ్ళకి పది మంది ఫ్రెండ్స్ ఉన్నారనుకో, ఈ పది మంది కూడా ఈయన ఈయనకి నేనంటేనే ఇష్టం, ఈ ఈవిడికి నేనంటేనే ఇష్టం అని అనుకునేలాగా రిలేషన్ బిల్డ్ చేస్తారు. కానీ ఒరిజినల్ ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది, ఎవరంటే ఎక్కువగా ఇష్టం అనేది. ఎవరికి వాళ్ళు మేమంటేనే ఎక్కువ ఇష్టం అనే ఫీలింగ్లో ఉంటారు. ఆ రకంగా రిలేషన్స్ బిల్డ్ చేస్తారు. వీళ్ళు మాటల మాంత్రికులు అని చెప్పచ్చు. ఎక్కువగా మనుషుల్ని నవ్వుతూ నవ్విస్తూ జీవితాన్ని గడుపుతారు. రుచికరమైన భోజనం, రుచికరమైన వంటలు తినడం ఇష్టం. అలాగే రుచికరమైన వంటలను కూడా వీళ్ళు వండుతారు. రుచిగా వంట చేయాలని అనుకుంటారు, రుచిగా వండుతారు, రుచిగా భోజనం చేయాలని కోరుకుంటారు. పెద్దగా చదువుకోకపోయినా మాకు అన్నీ తెలుసు అనే బిల్డప్ ఎక్కువ ఉంటుంది. అన్నీ తెలుసు మాకు, అన్నీ తెలుసు నాకు, మీరు ఏ టాపిక్ మాట్లాడినా తెలుసు, ఎందుకు తెలియదు, తెలుసు నాకు అంట అంటారనమాట. సో ఈ రకమైన బిల్డప్ ఉంటుంది వీళ్ళకి. పది మంది మాట్లాడుకునేటప్పుడు వీళ్ళ మాటలు వింటే అబ్బా ఈయన చాలా ఇంటెలిజెంట్ రా బాబు, ఇతనికి అన్నీ తెలుసు అని అనే ఫీలింగ్లో ఉంటారు. వీళ్ళ మాటలు అలా ఉంటాయన్నమాట. అంటే మాటలు కోటలు దాటుతాయి, మనుషులు గడప దాటరు.
ఓకే, ఓన్లీ మాటలే కాదు.
మాటలు కోటలు దాటుతాయి. సో ఈ రకంగా ఉంటుంది. వీళ్ళు సంపాదించిన డబ్బుని నిలబెట్టుకునే తత్వం ఉండదు. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు పెడుతుంటారు, ఖర్చు చేసేస్తుంటారు, నిలబెట్టుకోలేరు. వచ్చిన డబ్బును నిలబెట్టుకోలేరు. అర్థమైందా? అందుకని వీళ్ళు ఎక్కువగా ఈ ఐదో నంబర్లో పుట్టిన వాళ్ళు ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటలకి లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రనామ స్తోత్రము పారాయణ చేయడం వల్ల వీళ్ళకి జాతకంలో ఉండే గ్రహ దోషాలన్నీ కూడా పోతాయి. పేరులో రాంగ్ నెంబర్ ఉన్నా కూడా దాని ఫలితం కూడా ఇదవుతుంది. వీళ్ళు ఏం చేయాలంటే జీవితంలో ఒకసారి జాతకం చూపించుకోవాలి, పేరుని సరైన సంఖ్యాబలంలో పెట్టుకోవాలి. పేరులో రాంగ్ నెంబర్ ఉన్నట్టయితే మనం ఎంత అదృష్టవంతులమైనా ఆ అదృష్టం మన చేతుల్లోకి, మన జీవితంలోకి రాదు.
అది కమ్ అండ్ గోలాగా కనబడుతూ ఉంటుంది, కలలో మాయమైపోతూ ఉంటుంది. అందుకని పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవాలి. ఒకసారి జాతకం చూపించుకోవాలి. ప్రతి బుధవారం నాడు వీళ్ళు వైష్ణవాలయానికి వెళ్ళి, ఏదైనా వైష్ణవాలయం, అది రామచంద్రుడిదైనా, శ్రీరామ రాముల వారి గుడి అయినా, లేకపోతే వెంకటేశ్వర స్వామి గుడి అయినా, లేకపోతే లక్ష్మీనారాయణుల గుడి అయినా, ఏదైనా వైష్ణవాలయానికి ప్రతి బుధవారం వెళ్ళడము. ఏంటి, పెసరపప్పుతో చేసిన నానబెట్టి ఉడకబెట్టిన పెసర్లు ఉంటాయి, అవి గు అంటే గుగ్గిళ్ళలాగా ఉడకబెట్టి నివేదించి అవి పంచిపెట్టాలి. నానబెట్టిన పెసర్లు నానబెట్టి ఉడకబెడతారు, వాటిని పంచిపెట్టాలి. లేదా పెసరపప్పుతో చేసిన ఏదన్నా పదార్థం, పెసరపప్పుతో చేసిన గారెలు కానీ, పెసరపప్పుతో చేసిన వడలు కానీ, పునుగులు కానీ, ఇలాంటివి ఏవైనా సరే దేవుడికి నివేదించి పంచిపెట్టాలి. ఇంకా ఇబ్బందులు ఉన్నాయి, మాకు వ్యాపారంలో తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి, మాకు ఆర్థికంగా బాగా కష్టపడుతున్నామంటే కనుక గోమాతకి నానబెట్టిన పెసర్లు బుధవారం నాడు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల వీళ్ళు అదృష్టాన్ని పొందుతారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ లక్షణం గల వాళ్ళు, ఈ పేరులో ఈ డేట్ ఆఫ్ బర్త్ లక్షణం గల వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని కోరుకుంటారు. మాటల మాంత్రికుడిగా పేరు తెచ్చుకుంటారు. ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎక్కువగా రైటర్స్ గాను మ్యూజిషియన్స్ గాను ఉంటారు. ఏంటి, కానీ ఆ స్థాయికి మనం చేరలేదు అంటే మన పేరులో రాంగ్ నెంబర్ ఉందని అర్థం. మన జాతకంలో బ్యాడ్ లక్, గ్రహాలు జాతకము కలిసి రాలేదని అర్థం. దాన్ని ఒకసారి చూపించుకొని చేసుకోవాల్సిన పరిహారాల్ని, తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని తీసుకోవడం వల్ల జీవితంలో వీళ్ళు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మంచి డేట్ ఆఫ్ బర్త్ ఐదో నంబర్ అనేది మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, రిలేషన్స్ ఎక్కువగా, అంటే వీళ్ళకి అందరూ కావాలన్నమాట. అందరితో ఫ్రెండ్షిప్ చేస్తారు, అందరితో బాగుంటారు, అందరితో ఎవరితో గొడవ పడాలని అనుకోరు. కానీ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే, పేరులో ఉన్మాదకరమైన నెంబర్ ఉంటే ఆ వ్యక్తి ఉన్మాదిగా మాట్లా మారుతారు. సో అందుకని పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవడం వల్ల వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబరు రావడం అనేది దైవానుగ్రహంతోనే వస్తుంది. ఈ నెంబర్లో ఉన్న లక్షణాలన్నీ వాళ్ళకి వచ్చి జీవితం అదృష్టం వైపు సాగాలి అంటే వాళ్ళు ఖచ్చితంగా పేరు బాగుండాలి, జాతకం ఒకసారి చూపించుకోవాలి. సో ఈ ఐదో నెంబర్లో పుట్టిన వాళ్ళు మీరు జాతకం చూపించుకున్నా చూపించుకోకపోయినా పేరు ఎలా ఉందని అనుకున్నా మీకు అదృష్టం రావాలంటే ప్రతి బుధవారం నాడు లక్ష్మీనారాయణ గుడికి కానీ, శ్రీ సీతారామచంద్రుల గుడికి కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళడము, పెసర్లతో చేసిన పదార్థాన్ని నివేదించడము, అవి పంచిపెట్టడము, తర్వాత బుధవారం నాడు గోమాతకి నానబెట్టిన పెసర్లను పంచిపెట్టడం ద్వారా జీవితంలో కోల్పోయినవన్నీ, కోల్పోబోయేవన్నీ కూడా జాగ్రత్త పరుచుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. గ్రహశాంతి లభిస్తుంది, దైవానుగ్రహం లభిస్తుంది.
గురుగారు, ఈ ఐదో నెంబర్ గల వ్యక్తులు ఏంటంటే మరింత అదృష్టాన్ని పొందాలి అంటే మరి ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వీళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ దేవాలయానికి వెళ్ళడం, పెసర్లకి సంబంధించిన నివేదించడం, దే దేవుడి దగ్గర నివేదించి పంచిపెట్టడం, అట్లాగే బుధవారం నాడు గోమాతకు పెట్టడంతో పాటుగా ఐదో నెంబర్ల వాళ్ళు పుట్టిన వాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మనకి జనరల్గా రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు సిగ్నల్స్ దగ్గర నపుంసకులు కనబడుతూ ఉంటారు. వాళ్ళని వీళ్ళు ఇన్సల్ట్ చేయకూడదు. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇస్తే మంచిది, ఇవ్వకపోయినా సున్నితంగా తిరస్కరించాలి తప్ప వాళ్ళని విసుక్కోవడము, వాళ్ళని కసురుకోవడము, వాళ్ళని చెదరించుకోవడము ఇలాంటివి చేస్తే వీళ్ళకి బ్యాడ్ లక్ అనేది మరింతగా వస్తుంది. అందుకని ఎక్కువగా మీరు మీకు ఎక్కడైనా సరే బజార్లో కానీ, మీ ఇంటి దగ్గర కానీ, మీ వ్యాపార సంస్థ దగ్గర కానీ నపుంసకులు ఎదురైనట్టయితే, హిజ్రాలు అంటారు, వాళ్ళు ఎదురైనట్టయితే వాళ్ళతో ప్రేమగా ప్రేమగా అంటే నువ్వు ఇవ్వగలిగింది ఇచ్చి దండం పెట్టి పెట్టడం ఉత్తమం. చేదరించుకోవడం కానీ, ఏ పాప అని విసుక్కోవడం కానీ, లేదా వాళ్ళని తిరస్కరించడం కానీ, అసహించుకోవడం కానీ చేసినట్టయితే మరింత బ్యాడ్ లక్ని వీళ్ళు మూటకట్టుకున్న వాళ్ళు అవుతారు.
ఓకే గురుగారు, ఐదో నెంబర్లో పుట్టిన వ్యక్తుల యొక్క గుణగణాలు ఏమిటి, వారి లక్షణాలు ఏంటి, అలాగే వారి జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.